హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. Duvvada Srinivas కాదు కాదు, ఇప్పుడు ఆయన డాక్టర్ దువ్వాడ శ్రీనివాస్ అయ్యాడు. అసలు ఆయనకి డాక్టరేట్ ఏ విశ్వవిద్యాలయం ఇచ్చింది, ఏ బేసిస్ లో ఇచ్చారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్ర బాబు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. అసలు డాక్టరేట్ ఎవరికి ఇస్తారు సార్?
డాక్టరేట్ ఎవరికి ఇస్తారు అని అంటే ఆయా రంగాల్లో విశిష్టమైన సేవలు అందించినందుకు గుర్తింపుగా, లేదా ఆ వృత్తిలో అసాధారణమైన ప్రజ్ఞాపాటవాలు ప్రదర్శించినందుకు గౌరవ డాక్టరేట్ ఇస్తారు.
ఓకే,
ఆనరరీ డాక్టరేట్ అంటారు. ఇది ఒక డాక్టరేట్. రెండో డాక్టరేట్ ఏంటంటే పిహెచ్డి. ఆయా రంగాల్లో రీసెర్చ్ చేస్తే 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడి రీసెర్చ్ చేస్తే పిహెచ్డి అంటారు. ఆ పిహెచ్డి పట్టా వచ్చినప్పుడు పేరుకు ముందు డాక్టర్ పెట్టుకోవచ్చు. రెండో రకమైన డాక్టర్ ఏంటంటే గౌరవ డాక్టరేట్. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా రంగాన్ని తీసుకుందాం. డాక్టర్ బ్రహ్మానందం సినిమా రంగానికి సంబంధించి ఆయన విశిష్టమైన సేవలు అందించిన మాట వాస్తవం.
ఎస్,
ఆ సేవలకి గుర్తింపుగా నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు ఆయనకి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్. డాక్టర్ రామానాయుడు గారు, ఆయనకు కూడా గౌరవ డాక్టరేట్. అంటే ఆయా రంగాల్లో విశిష్టమైన సేవలు ప్రదర్శించిన గౌరవ డాక్టరేట్ ఇస్తారు. రెండోది, సమాజానికి ఒక అద్భుతమైన సేవలు, ఎవరు మరవలేని మర్చిపోలేని ఇన్స్పిరేషనల్గా ఉండి సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన ఒక అద్భుతమైన వ్యక్తి శక్తులు ఉంటే గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరిస్తారు.
ఓకే. అయితే ఇప్పుడు మీరు చెప్పిన వీటన్నిటిలో దువ్వాడ శ్రీనివాస్ అసలు ఏం చేశాడని ఆయనకి డాక్టరేట్ ఇచ్చారు?
దువ్వాడ శ్రీనివాసరావు
అసలు నిజంగా అది ఫేక్ డాక్టరేటా, రియల్ గా డాక్టరేట్ ఇచ్చారా?
ఫస్ట్ దువ్వాడ శ్రీనివాసరావు ఏం చేశాడు అనేది మాట్లాడదాం. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ. యథావిధిగా as usual YSR Congress party culture, సంస్కృతి, సాంప్రదాయం, విధి విధానాలు, అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం డిఎన్ఏలో ఉంటుంది వాళ్ళకి. దాన్ని మనం తప్పు పట్టకూడదు, అది వాళ్ళ సిస్టమ్.
ఎస్,
సరే పర్వాలే, యాక్సెప్ట్ చేశారు, జనం కూడా తీర్పిచ్చారు, అది వేరే విషయం, ఉంటుంది.
బై డిఫాల్ట్ ఉంటుంది.
దువ్వాడ శ్రీనివాసరావు పర్సనల్ జీవితంలోకి మనం విమర్శించకూడదు, కానీ ప్రజాప్రతినిధి కాబట్టి ప్రజల్లో ఒక రకమైన సందేశం ప్రజాప్రతినిధులు ఇస్తున్నారు కాబట్టి మనం టాపిక్ మాట్లాడవలసి వస్తుంది. అంతేగాని దాన్ని వేరే విధంగా తీసుకోవద్దు అని చెప్తూ ఆయన భార్యని, ఇద్దరు పిల్లల్ని ఇంట్లో నుంచి గెంటి వేసిన మాట వాస్తవమా కాదా?
రైట్.
కొన్ని నెలల రోజులు ఇదే ట్రోలింగ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది.
ఇప్పటికీ కూడా, ఇప్పటికీ
బయటికి దొబ్బేశాడు, గెంటేశాడు పిల్లల్ని, భార్యని. అదొక పెద్ద స్టోరీ నడిచింది. అంతవరకు పక్కన పెడితే దాన్ని ఏమంటారు, లివింగ్ టుగెదర్, దాన్ని ఏమంటారు, సహజీవనం. సహజీవనమో ప్రేయసియో లేకపోతే ఇంకోటో ఇంకోటో రూపంలో ఆమె మాధురి అనే ఒక ఆమెతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. ఇది సభ్య సమాజం హర్షిస్తుందా? Is it acceptable to the society?
ఇదే క్వశ్చన్ అడిగితే దువ్వాడ శ్రీనివాస్ కోర్టే మాకు పర్మిషన్ ఇచ్చింది అని అంటున్నారు కదా సార్.
కోర్టు పర్మిషన్ కాదు, ఒక కోర్టు కేసుల జడ్జిమెంట్ రిఫర్ చేస్తూ ఇట్లా ఉండొచ్చు అని చెప్పిందని వీళ్ళు కోర్టు చేస్తున్నారు. ఉండని, ఇద్దరికి ఇష్టమైతే ఉండని, వాళ్ళందరికి ఇష్టమైతే ఉండని. నేను అనేది ఏంటంటే సభ్య సమాజానికి ఏం మెసేజ్ మనం ఇస్తున్నాం, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? సరే, వాళ్ళిద్దరు తిరుగుతున్న మాట తిరగని, తిరుమలలోకి వెళ్ళి రీల్స్ చేయవచ్చునా?
నో.
మరి అది చేశారు కదా. ఇంకొక విషయం, ఇంకొక జూనియర్ దువ్వాడ శ్రీనివాసరావుని కనబోతున్నామని చెప్పి మాధురి చెప్పింది. మరి మొదటి భార్య విడాకులు తీసుకోకుండా, సెటిల్మెంట్ చేసుకోకుండా, రెండో ఆమెతో సహజీవనం పేరుతో నివసిస్తూ పిల్లలకు అంటున్నామని చెప్పుకునే అంత గొప్ప విషయం అది. అంటే సభ్య సమాజానికి ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ఒక సందేశం ఇవ్వాలా, ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. కానీ ఇటువంటి మెసేజెస్ ఇవ్వకూడదు కదా. ఇస్తే ఏమవుతుందంటే, ఇవాళ రేపు ఆంధ్రప్రదేశ్లో పెళ్లి కాని పిల్లలు ఏం కోరుకుంటున్నారో తెలుసా? గుడికెళ్ళి దువ్వాడ శ్రీనివాసరావు లాంటి భర్త దొరకకుండా ఉంటే చాలమ్మా అని దండం పెడుతున్నారు.
<laughs>
అది ఆయన ఇచ్చిన మెసేజ్ సమాజానికి. ఇది ఆయన జీవితం, ఆయన రాజకీయం. ఈ నేపథ్యంలో ఇందాక మీరు అడిగారు డాక్టరేట్ గురించి ప్రస్తావన చేశారు. ఈయనకి డాక్టరేట్ ఇచ్చిన యూనివర్సిటీ పేరు day spring international university.
Okay.
అది ఇండియాలో లేదు, యూజీసీ గుర్తింపు లేదు. యూజీసీ గుర్తింపు లేని వాళ్ళు డాక్టరేట్స్ ఇవ్వకూడదు. అండర్ యూజీసీ సెక్షన్ 3 ప్రకారం ఇవ్వటం తీసుకోవటం నేరం. సరే, డే స్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ నుంచి అది యుఎస్లో ఉంది అని చెప్పబడుతున్నారు. ఒకటి, ఆ యూనివర్సిటీ ఏంటని నేను రీసెర్చ్ చేస్తే independent autonomous online theological university.
Okay.
అంటే ఏంటంటే, థియలాజికల్ యూనివర్సిటీ అంటే అది బాప్టిజం చేసి ఫాదర్స్ ఫాస్టర్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఆ క్రిస్టియానిటీ మతానికి సంబంధించి ఉత్ప్రేరకమైన ప్రేరేపితమైన మంచి ఉపన్యాసాలు ఇచ్చి ఆ సమాజాన్ని డెవలప్ చేస్తున్నందుకు ఆ యూనివర్సిటీ స్థాపించబడింది. అంటే ఆ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారంటే ఈయన బాప్టిజంలో జాయిన్ అయ్యాడా?
అదే సార్, షాప్ కూడా పెట్టారు వెంకటేశ్వర స్వామి అమ్మవారి పేరుతో. ఆయనకి బాప్టిజంకి అసలు సంబంధం లేదు కదా.
మరి ఈ university purpose of establishing this university అదే, బాప్టిజంలో సేవలు అందించటం కోసం, వాళ్ళని ప్రోత్సహించటం కోసం డాక్టరేట్స్, ఆన్లైన్ కోర్సెస్ ఆర్గనైజ్ చేసే ఒక యూనివర్సిటీ. రెండోది, ఇచ్చిన ఆయనతో ఇది గ్రీన్ పార్క్ హోటల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సర్టిఫికెట్ ఇస్తున్న ఆయన పేరు జాన్ మెర్క్ బెర్న్.
ఓకే.
వీళ్ళేం ప్రచారం చేస్తున్నారంటే ఆయన అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి సలహాదారుడు, అంత పెద్ద గొప్ప వ్యక్తి చేత డే స్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో డాక్టరేట్ పట్టా అని అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అభినందిస్తున్నారు. విషయం ఏంటంటే ఆ వీళ్ళు చెప్పబడుతున్న ఆ పట్టా ఇచ్చిన మెర్క్ బెర్న్ అనే అతను ట్రంప్కి సలహాదారుడు కాదు. ఆయన 2016లో ట్రంప్కి ఒక మత బోధకుడుగా మాత్రమే ఉన్నాడు. దాన్ని వీళ్ళు సలహాదారుడి పేరు చెప్పి జనాన్ని మభ్యపెడుతున్నారు. రెండోది, డే స్ప్రింగ్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ సికింద్రాబాద్లో ఒక రూమ్లో ఉంది, దానికి గుర్తింపు లేని యూనివర్సిటీ. మూడోది, వాళ్ళు ఇచ్చినది రెండు రీజన్స్ చెప్తున్నారు. ఈయన వృత్తిలో అతి ఎక్కువ ప్రతిభా పాఠవాలు ప్రదర్శించాడని, సమాజానికి బాగా సేవ చేశారని కారణాల వల్ల ఇచ్చామంటున్నారు. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకుంది ఆయన సమాజానికి చేసిన సేవ, ఆయన జనాలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం మెసేజ్ ఇచ్చాడో మనం మాట్లాడుకున్నాం.
ఫ్యామిలీకి కూడా చేసిన సేవే.
ఫ్యామిలీ కానీ, రాజకీయంగా కానీ, అక్రమాలు కానీ, అవినీతి కానీ, ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని తిట్టడంలో కానీ, ఎందుకంటే అప్పట్లో ఎన్ని బూతులు తిడితే అంత ప్రమోషన్స్ వచ్చాయి. బూతుల శాఖ మంత్రిగా కూడా కొంతమందిని పెట్టారు. ఈ అక్రమ చిట్టాలు చేసిన వాళ్ళకి డాక్టరేటు ఇటువంటి ఊరు పేరు లేని, యూజీసీ గుర్తింపు లేని యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకొని దాన్ని పెద్ద ఎత్తున భారీగా అభినందించే విధంగా ఫోకస్ చేసుకోవటం అవసరమా? నా నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికైనా డిగ్రీలు కావాలని ఏమన్నా కండిషన్ ఉందా? లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ని తీసుకుందాం. ఈ డిగ్రీల మీద ఎందుకు రాజకీయ నాయకులు ఫేక్ డిగ్రీస్ వైపు మొగ్గు చూపుతున్నారు? భారతదేశంలో ప్రధానమంత్రి గారి డిగ్రీ మీద పెద్ద కాంట్రవర్సీ ఏర్పడింది గతంలో. కేజ్రీవాల్ గారు రైజ్ చేశారు ఆయనకి డిగ్రీ ఫేక్ అని, అది నడిచింది. ఆంధ్రప్రదేశ్లో గతంలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం, ఆయన డిగ్రీ డిస్కంటిన్యూడ్. అయితే డిగ్రీ పాస్ అయినట్టు ఆయన పేర్కొన్నాడు అఫిడవిట్లో, ప్రజా జీవితంలో ఆయన డిక్లేర్డ్.
ఓకే.
అది తప్పు అని చెప్పి ఆ ప్రాంతానికి చెందిన కూన రవికుమారు వెలికి తీసి కేసు పెట్టారు. ఆయన డిగ్రీ పాస్ అయినట్టు చెప్పుకొని ఎల్ఎల్బిలో జాయిన్ అయ్యాడు. ఎవరికి కావాలండి మీకు డిగ్రీలు కావాలని ప్రజలు కోరుకున్నారా? ప్రజా సేవ చేయడానికి డిగ్రీలు అవసరం ఉందా? అవసరం లేనప్పుడు ఈ తమ్మినేని సీతారాం ఫేక్ డిగ్రీతో డిగ్రీ పాస్ కాకుండా పాస్ అయ్యానని ఎందుకు చెప్పాలా? దువ్వాడ శ్రీనివాసరావు పిహెచ్డి చేయాల్సిన అవసరం ఏంటి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆ నియోజకవర్గ ప్రజలు ఈయన పిహెచ్డి చేయమని కోరారా? డాక్టరేట్ కావాలని కోరారా? కోరలేదు కదా. ప్రజా జీవితం చేయొచ్చు కదా, డిగ్రీ లేకుండా చేయలేమా? మరి ఎందుకు ఈ ఫేక్ డిగ్రీల గొడవ? ఎందుకు ఈ ఫేక్ డిగ్రీలు డాక్టరేట్ పట్టాలు?
సార్ నాకు ఇక్కడ ఇంకో డౌట్ సార్, ఇప్పుడు ఎవరి మీదైనా క్రిమినల్ కేసులు కానీ కేసెస్ ఉంటే వాళ్ళకి అసలు డాక్టరేట్ ఇస్తారా?
డాక్టరేట్ ఇవ్వటం అంటే ఆనరరీ డాక్టరేట్, ఆ గౌరవ పట్టా, అది గౌరవంగా పట్టా ఇస్తారు. గౌరవ పట్టా ఎవరికి ఇస్తారు? సమాజంలో గౌరవంగా జీవించే వ్యక్తులకి, గౌరవప్రదమైన వృత్తిలో సేవలు అందించిన వాళ్ళకి, ప్రజా జీవితాన్ని ప్రభావితం చేసిన వాళ్ళకి. ఈ లక్షణాలు ఈ దువ్వాడ శ్రీనివాస్కు ఉందా లేదా? రెండోది, ఈ యూనివర్సిటీ గుర్తింపు లేని యూనివర్సిటీ, యూజీసీ రికగ్నేషన్ లేని యూనివర్సిటీ ద్వారా పట్టా తీసుకుంటూ, పట్టా కొనుక్కుంటూ ఈయన ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉందా? ఎవరికి కావాలి ఈ డిగ్రీలు, ఈ ఫేక్ డిగ్రీలు? ఇప్పుడు ఆయనకి డాక్టరేట్ పేరు ముందు చూసుకోవాలా పెట్టుకోవాలనే కోరిక ఉండి ఉండవచ్చు. రెండోది, ఈ క్రిస్టియన్ బాప్టిస్ట్ మతానికి సంబంధించి ప్రోత్సహించే ఈ యూనివర్సిటీలో ఈయన ఏ బాప్టిజంలో చేరకుండా ఎందుకు పిహెచ్డి ఇచ్చారు? ఇవన్నీ అంశాలు మనం ఓవరాల్గా చూసినప్పుడు ఈ ఏ మోజుతో ఈయన భార్యను వదిలేసి ఇంకొకరితో సహజీవనం చేసి చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నాడో,
డాక్టర్ తీసుకోవడానికి కూడా మాధురితోనే వెళ్ళారు కదా,
వెళ్ళారు. సో అదే విధంగా ఈ డాక్టరేటు పట్టాల మీద, డిగ్రీల మీద ఆయనకు మోజు ఎందుకు కలిగింది? కలిగితే చదవాలా. ఇటువంటి వాళ్ళకి డాక్టరేట్ ఇవ్వటం వల్ల ఏమి బాధ అంటే, నా బాధ, కష్టపడి చదువుకొని ఇన్ని సంవత్సరాలు ఎంతో కృషి చేసి రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొంది లేదా డిగ్రీలు పొంది జాబులు రాక అంత కష్టపడి వచ్చిన డిగ్రీలు చేసిన వాళ్ళకి ఈయన ఇచ్చే సందేశం ఏంటి అంటే, ఇట్లా కూడా డాక్టరేట్ పట్టా తీసుకొని పేరు ముందు పెట్టుకుంటే సంబరాలు చేసుకుంటుంటే, చదువుకొని డిగ్రీలు పొందినవాడు, పిహెచ్డీలు చేసినవాడు, గౌరవ డాక్టరేట్ తీసుకున్నవాడు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈయన ఇచ్చే మెసేజ్ ఏంటి సమాజానికి?
రైట్.
ఇదే సమాజానికి ఇచ్చే మెసేజ్. ఇది ఎవరికి అవసరంలా? ఏ రాష్ట్ర ప్రజలు కోరుకోవట్లను పిహెచ్డి చేయాలని, డిగ్రీ చేయాలని. ప్రజలకి సేవ చేస్తే, నిస్వార్థంగా సేవ చేస్తే అదే 10,000. ఇప్పటికైనా శ్రేణులకి, ఇటువంటి వాళ్ళకి అక్రమాలు అవినీతికి పాల్పడ్డైతే పర్వాలా సహించారు, కానీ ఇటువంటి వేషాలు వేస్తే జనం హర్షించరు. ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకోవచ్చు, కానీ ఇది ఏ విధంగా కూడా సమంజసం కాదు. ప్రజలను మభ్యపెట్టి ఏమి లబ్ధి పొందాలని ఈ పనులు చేస్తున్నారు అర్థం కాదు. వాళ్ళకి రియలైజేషన్ రావాలని మనం కోరుకోవచ్చు.
Yes, thank you sir.
Thank you.